క్యాతన్పల్లి అభివృద్ధి లక్ష్యంగా పనిచేయాలని సంబంధిత అధికారులను చెన్నూరు ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి ఆదేశించారు శనివారం మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ రెవెన్యూ ఆర్ఓబి అధికారులతో చేయాల్సిన అభివృద్ధి రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఆయన పెండింగ్లో ఉన్న పనులను గుర్తించి వెంటనే పూర్తి చేయాలని పట్టణంలో అభివృద్ధిపై ప్రణాళికను రూపొందించాలని అధికారులకు సూచించారు గత ప్రభుత్వ హయంలో ఎమ్మెల్యే నిధులను కేటాయించకుండా కేవలం అభివృద్ధిని శిలాఫలకాలే పరిమితం చేశారని దుయ్యబట్టారు మున్సిపల్ ప్రాంతంలో శ్మశాన వాటికల నిర్మాణం కొరకు సింగరేణి నుండి స్థలాన్ని సేకరించి త్వరలోనే శ్మశాన వాటికలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు hole中 hurting వర్క్స్ రివ్యూ ఇప్పుడే అధికారులతో చేయడం జరిగింది ప్రత్యేకంగా మిషన్ భగరత్తి ఈ రోడ్స్ ఏదైతే ఉన్నదో గద్దన్పల్లిలో గద్దరాడు సైడ్ ప్రత్యేకంగా రోడ్స్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది మొన్న ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున చాలా వాగ్దానాలు ఇవ్వడం జరిగింది మా ప్రాంతంలో దాంతోపాటు ఆర్కేపురంలో శ్మశాన వాటిక కావాలి ఒకటి కబర కబరిస్తున్నాను ఇంకా క్రిస్టియన్స్కి కూడా ఒక క్రెమెటోరియము ఇవన్నిటికీ కూడా ఒక ఇరవై ఐదు ఎకరాల భూమి సింగరేణికి కోరడం జరిగింది నిధులు కేటాయించాలంటే భూమి ఉండాలి ఈ భూము భూమి సింగరేణి సంస్థ వారి మైనింగ్ ఏరియాస్లో లేని చోటు మాకిస్తే ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటామని చెప్పి సిఎండికి ఉన్న స్కిల్ డెవలప్మెంట్ సెంటర్కి వచ్చినప్పుడు మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము దాన్ని ఫాలోఅప్ చేస్తున్నాము త్వరలోనే సింగరేణి ఒక నిర్ణయం తీసుకుంటుంది మైనింగ్ ఏరియాస్ ఎక్కడ ఉందో నాన్ మైనింగ్ ఏరియాస్లో ఇవ్వటానికి వారు కూడా కన్సిడ్రేషన్ చేస్తున్నారు నేను మండే నాన్న ట్యూస్డే నాన్న సిఎండితో కలిసి ప్రత్యేకంగా ఈ ఆర్కేపురంలో సింగరేణి భూమి ఇస్తేనే ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతాయి ఎందుకంటే ఇక్కడ భూమి లేదు అంత సింగరేణి భూమి ఉంది అంత గురించి సింగరేణి సంస్థ మనకు కాపరేట్ చేసే అవసరం ఉంది దాంతోపాటు రోడ్స్లో విషయం కూడా ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వము చాలా చోట్లు ఖాళీ కేవలము టెంకాయలు కొట్టేసి మేము అభివృద్ధి చేస్తున్నాము నిధులు లేకున్నా కానీ టెంకాయలు కొట్టేసి పనులు చేస్తున్నామని చెప్పి వారు పబ్లిసిటీ చేసుకోవడం జరిగింది నిన్న చెన్నూరు చెన్నూరు మున్సిపాలిటీలో కూడా అక్కడ ఇన్స్పెక్షన్ చేసినప్పుడు రోడ్ల విషయం చాలా దారుణంగా ఉంది అక్కడ కూడా సేమ్ అన్ని చోట్ల కూడా ఎలక్షన్లు వస్తున్నాయి ఓట్లు కావాలని చెప్పి పేపర్ పైన శాంక్షన్ తీసుకోవడం జరిగింది అంటే ఈసారి ఈరోజు రెవ్యూ మీటింగ్లో ప్రత్యేకంగా ఎన్ని నిధులు కావాలి ఎక్కడ నిధులు పెడితే పనులు ప్రారంభమై తొందరగా పూర్తిగా అవుతాయి మన ఆర్కేపురము మన కేతన్పల్లి మున్సిపాలిటీలో ఇంకా మన గద్దెరాయిడ్లో ఇంకా ఇక్కడ వాళ్ళలో ఏదైతే ఉందో ఆర్కేపురంలో అన్ని చోట కూడా వారికి ఈ రోడ్స్ విషయమైనా కానీ మిషన్ బగరైతే నీళ్ళ విషయమైనా కానీ సైడ్ డ్రైన్స్ అయినా కానీ ఇవన్నిట్లో మొదలు కాన్సన్ట్రేట్ చేసి ప్రజలకు అంటే నీడ్ ఆఫ్ ద అవర్ ఇది ఉన్నది ఈరోజు గురుకుల్ స్కూల్ కూడా విజిట్ చేయబోతున్నాము అక్కడ ఏమైనా నిధులు అవసరం ఉన్నదా ఆ సంస్థ కూడా మంచిగా నడవాలి విద్య గురించి విద్యార్థులకు ఏం అవసరం ఉండొద్దు అని చెప్పి ఇప్పుడు గురుకులు కూడా విజిట్ చేయబోతున్నాం ఏమైనా క్వశ్చన్